ఏదైతే నేను ధీటుగా సవాల్ విసిరినో దానికి సిద్ధమై ఈరోజు మా జమ్మికుంట మున్సిపల్ వైస్ చైర్మన్ కోటి సప్న గారును రాజీనామా చేయడానికి నేను చౌరస్తా కడతానని నిన్న నేను సవాల్ చేశాను. దానికి సిద్ధమై నిన్న ఈరోజు జమ్మికుంట చౌరస్తా రావడం జరిగింది. ఏదైతే వాళ్ళు మొన్న ధీటుగా సవాల్ చెప్పారో వాళ్ళు ఇంతవరకు రెస్పాన్స్ లేదు, ఇంతవరకు వాళ్ళ దగ్గర ఎలాంటి స్పందన లేదు. మేము నీతి నిజాయితీ ఒక పద్ధతి గల వ్యవస్థలో ఉన్నాం కాబట్టి మా నాయకుడు మా మాజీ మంత్రివర్యులు Etela rajender అన్న గారు చెప్పినట్టు మాకు పదవుల కంటే ఆత్మాభిమానాలు గొప్పవి కాబట్టి ఈ పదవులు మాకు లేకపోయినా మంచిదే, ఆత్మాభిమానాలు గొప్పవి కాబట్టి ఆ పదవికి రాజీనామా చేయడానికి సిద్ధమై వచ్చాం. మేము నిన్న అన్నట్టు ఇదే జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారిని రాజీనామా చేయమని చెప్పినాం. వాళ్ళ వార్డులను ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. మా మాట మించాలి మేము మా మున్సిపల్ వైస్ చైర్మన్ రాజీనామా చేయడానికి మేము అందరం వచ్చినాం, కానీ ఇంతవరకు ఆయన ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇలాంటి ఒట్టి మాటలు, ఇలాంటి చేతకాని మాటలు, ఇలాంటి వెక్కిరి వేషాలు వేయొద్దని ఇంకోసారి చెప్తున్నాం. ఎందుకంటే మేము దేనికంటే దానికి డి అంటే డి అని రెడీ, దేనికైనా సిద్ధమైన వ్యక్తులమే. అంతేగాని మీరు ఇంట్లో కూర్చొని టీవీలలో కూర్చొని ఎడబడితే ఆడ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మేము ఊరుకునేది లేదు. ఇంకోసారి కనుక మా నాయకుడిని, మా లీడర్లను, మా వాళ్ళని ఎవరినైనా విమర్శించినట్టయితే, అదే ఇంకేమైనా చేసినట్టయితే ఖబర్దార్ రాజేశ్వరరావు గారు, మీరు మీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఇంకోసారి రాజేంద్ర గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా మీరు ఏదైతే చైర్లో కూర్చున్నారో ఆ చైరు రాజేంద్ర అన్న పెట్టే భిక్ష. దానివల్లనే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం మంత్రులు కానీ, తర్వాత ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీ వాళ్ళు కానీ నీకు మర్యాద గౌరవం ఇస్తున్నారు. నువ్వు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ నీకు విలువ ఇస్తున్నారు. ఆ విలువ తీసుకొచ్చింది కేవలం రాజేంద్ర అన్న మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. నిన్ను వేరే పక్క విలేజ్లోకి వెళ్ళి తీసుకొచ్చి జమ్మికుంట ప్రాంతంలో నీకు ఒక పెత్తనం ఇచ్చి నిన్ను ఒక గొప్ప కుర్చీలో కూర్చోబెట్టడం జరిగింది. దానికి దానికి విశ్వాసంగా నువ్వు చేసే పనులు ఏందో కనబడుతున్నాయి. ఇదే రాజేంద్ర అన్నను అనేక రకమైన మాటలు అంటున్నారు, అనేక రకమైన విమర్శలు చేస్తున్నారు. మీరు కానీ మీ మనుషులు కానీ మీ నోరు అదుపులో పెట్టుకోవాలి. మీరు ఇలాంటి ఒట్టి మాటలు మాట్లాడితే కాదు, మొగోని అయితే సిద్ధమైతే ఇంకెప్పుడైనా ఏ రోజున వచ్చినా మేమందరం మా why vice chairman తీసుకొని ఇదే చౌరస్తా కోసం మీరు కనుక దమ్ముంటే ఇదే మీరు ఆ మాట నిలబెట్టుకున్నట్టయితే మీరు జమ్మికుంట చౌరస్తా రండి, మేము మేము తెలుసుకుందాం. ఖబర్దార్ రాజేశ్వరరావు, జై ఈటెల, జై జై ఈటెల.